Hello friends, welcome to Vidya Sadhana. ఈ వీడియోలో మనం ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించిన కొన్ని important Bits తెలుసుకుందాం. Let's start. Question number one, సంస్కృతంలో హిస్టరీని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఇతిహాసం, తెలుగులో చరిత్ర అంటారు. క్వశ్చన్ నెంబర్ టూ, చరిత్ర పితామహుడు ఎవరు? Answer Herodotus. Question number three, లిపి లేని కాలాన్ని ఏమని పిలుస్తాము? ఆన్సర్ చారిత్రక పూర్వయుగం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ప్రపంచంలో అతి ప్రాచీన మతం ఏది? ఆన్సర్ హిందూ మతం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మానవుడు రాతి ఆయుధాలు ఉపయోగించిన కాలాన్ని ఏమంటారు? ఆన్సర్ శిలాయుగం. క్వశ్చన్ నెంబర్ సిక్స్, మానవుడు మొదట మచ్చిక చేసుకున్న జంతువు ఏది? ఆన్సర్ కుక్క. క్వశ్చన్ నెంబర్ సెవెన్, భారతదేశంలో లోహాలు ఉపయోగించిన తొలి మానవులు ఎవరు? ఆన్సర్ ద్రావిడులు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఇనుము ఉపయోగించిన తొలి భారతీయులు ఎవరు? ఆన్సర్ ఆర్యులు. క్వశ్చన్ నెంబర్ నైన్, హరప్పా నగరానికి మరొక పేరు ఏమిటి? Answer city of groceries. Question number ten, కోటలేని సింధు నగరం ఏది? Answer Chanhudaro. Question number eleven, Sindhu ప్రజల రేవు పట్టణం ఏది? Answer Lothal. Question number twelve, వేదాలు పుట్టబడిన కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు పూర్వం పదహైదు వందల సంవత్సరం నుండి ఆరు వందల సంవత్సరం మధ్యలో. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, పద్దెనిమిది పురాణాలను కలిపి ఏమని పిలుస్తారు? ఆన్సర్ అష్టాదశ పురాణాలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, ప్రపంచంలో తొలి లిఖిత గ్రంథం ఏది? ఆన్సర్ ఋగ్వేదము. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ఋగ్వేదంలోని శ్లోకాల సంఖ్య ఎంత? ఆన్సర్ వెయ్యిన్ని ఇరవై ఎనిమిది. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, రామాయణానికి మరి ఒక పేరు ఏమిటి?
ఆన్సర్ ఆది కావ్యం. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, మహాభారతం యొక్క మొదటి పేరు ఏమిటి? ఆన్సర్ జయ సంహిత. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, బౌద్ధ మతం జైన మతం కంటే ప్రాచీనమైనది. అవునా? ఆన్సర్ కాదు. జైన మతం బౌద్ధ మతం కంటే ప్రాచీనమైంది. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, జైన మతస్థులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ నిగ్రంథులు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, బౌద్ధ మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ గౌతమ బుద్ధుడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, బుద్ధుడి సమకాలీకులైన మగధ రాజులు ఎవరు? ఆన్సర్ బింబిసారుడు, అజాతశత్రువు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, అర్థశాస్త్రం రచించినది ఎవరు? ఆన్సర్ చాణక్యుడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, భారతదేశంపై దండయాత్ర చేసిన తొలి విదేశీయులు ఎవరు? ఆన్సర్ పారశీకులు లేదా పర్షియా వాళ్ళు, ప్రస్తుతం ఇరాన్ వాళ్ళు అనుకోవచ్చు. Question number twenty four, Alexander యొక్క గురువు ఎవరు? Answer Aristotle. Question number twenty five, అలెగ్జాండర్తో యుద్ధం చేసిన భారతీయ రాజు ఎవరు? ఆన్సర్ పురుషోత్తముడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, భారతదేశ చరిత్రలో తొలిసారిగా శాసనాలు వేయించిన వారు ఎవరు? ఆన్సర్ అశోకుడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, భారతీయులు గ్రీకులను ఏమని పిలిచేవారు? ఆన్సర్ యవనులు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్, భారతదేశానికి వచ్చిన తొలి క్రైస్తవ మత ప్రచారకుడు ఎవరు? Answer Saint Thomas. Question number twenty nine, చైనాపై దండెత్తిన తొలి భారతీయ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ కనిష్కుడు. క్వశ్చన్ నెంబర్ థర్టీ, శాతవాహన రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ శ్రీముఖుడు. క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్, త్రిసముద్రతోయ పీతవాహన అనే బిరుదు ఎవరిది? ఆన్సర్ గౌతమీపుత్ర శాతకర్ణిది. క్వశ్చన్ నెంబర్ థర్టీ టూ, వాత్సాయనుడు కామశాస్త్రాన్ని ఏ భాషలో రచించాడు? ఆన్సర్ సంస్కృతం. క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ, సముద్రగుప్తుడి యొక్క బిరుదు ఏమిటి? ఆన్సర్ కవిరాజు.
Question number thirty four, Newton కన్నా ముందు భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది అని నిరూపించిన భారతీయ శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ బ్రహ్మగుప్తుడు. Question number thirty five, Vijayawada నగర నిర్మాత ఎవరు? ఆన్సర్ పండరంగడు. ఇవండి ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించిన కొన్ని important bits. Thank you thank you for watching.